నా పేరు కే నయోమి, మాది ఆదర్శ్ నగర్, విశాఖపట్నం. 2007లో పెళ్ళైన తర్వాత ఆల్రెడీ ఫస్ట్ ఒక పాప పుట్టింది. ఆ పాపకు 10 సంవత్సరాలు. ఆ తర్వాత మళ్ళీ ఒక అబార్షన్ అయిపోయింది. అబార్షన్ అయిపోయిన తర్వాత కూడా వారం రోజులు హాస్పిటల్లోనే ఉన్నాను. డాక్టర్ అప్పుడు కూడా ఓవర్ బ్లీడింగ్ అది అయిపోతుందని చెప్పేసి డాక్టర్ చనిపోతారు అని చెప్పారు. అది అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చేసాం హాస్పిటల్ నుంచి, దేవుడు కార్యం చేశాడని చెప్పేసి. తర్వాత మళ్ళీ మేము హార్ట్కి చూపించుకున్నాము. 2015లోనే చెస్ట్ పెయిన్ వచ్చేది. నేను మెడికల్ షాప్కి నొప్పి వస్తుంది కదా అని చెప్పేసి మెడికల్ షాప్కి వెళ్ళి నేను ట్యాబ్లెట్స్ తెచ్చుకొని వేసుకునేదాన్ని. చిన్న చిన్న క్లినిక్లు అవి ఉంటే వాటికి వెళ్ళి ఇంజక్షన్లు అవి పెయినే కదా వస్తుందని చెప్పేసి ఇంజక్షన్లు అవి వేసుకునేదాన్ని. అంతకీ తగ్గకపోతే అప్పుడు కేజీహెచ్కి వెళ్ళి మెడిసిన్ వాడదాం కదా అని చెప్పేసి చూపిద్దామని చెప్పేసి కేజీహెచ్కి వెళ్ళాను. కేజీహెచ్కి వెళ్తే డాక్టర్లు మెడిసిన్ ఇచ్చారు కానీ తగ్గేది కాదు. అప్పుడు ఏమించి డాక్టర్లు అన్ని టెస్టులు చెయ్యాలనేసి అన్నారు. డాక్టర్లు అన్ని టెస్టులు చేయాలనేసి అయిన తర్వాత ఏమించి అన్ని టెస్టులు ఎక్స్రే, ఈసీజీ, టీఎంటీ టెస్ట్ చేశారు. టీఎంటీ టెస్ట్ మీద నేను నడలేకపోయేదాన్ని, ఆవేశం అది ఎక్కువగా వచ్చేసేది. ఎన్ని టెస్టులు చేసినా ప్రాబ్లం ఏంటి అని తెలిసేది కాదు. తర్వాత ఏమించి నేను డాక్టర్ గారు ఏమించి ఒకవేళ హార్ట్కి సంబంధించినవి అవి ఏమైనా ఉంటాయేమో అని చెప్పేసి యాంజియోగ్రామ్ చేస్తే తెలిసిపోతుందమ్మా అని చెప్పేసి అన్నారు. యాంజియోగ్రామ్ చేశారు. యాంజియోగ్రామ్లోనేమించి హార్ట్కి లెఫ్ట్ సైడ్ హ్యాండ్ బ్లాక్ అయిపోయింది వాలు అని చెప్పేసి అన్నారు. అనేసిన తర్వాత నాకేమీ చెప్పలేదు, మా అమ్మకి మా ఆయన గారికి చెప్పేవారు, నేను టెన్షన్ పడతానని చెప్పేసి. 15 రోజులు హాస్పిటల్లోనే ఉండిపోయాము. యాంజియోగ్రామ్ అయిపోయిన తర్వాత హాస్పిటల్లో ఉండిపోతే సర్జరీ చేసుకోవాలి అని చెప్పేసి అన్నారు. బైపాస్ సర్జరీ చేయాలి. కేజీహెచ్కి వెళ్తే ఏమించి డాక్టర్లు తిట్టలేని తిట్టు అంటూ ఏమీ లేవు. చాలా తిట్టారు డాక్టర్లు, ఇంక నువ్వు బ్రతకు, నువ్వు ఇంకా వెలుగా నెగ్లెక్ట్ చేసావు, ప్రెగ్నెన్సీ తీయించి 7వ నెల వచ్చినా మేము ప్రెగ్నెన్సీ తీసేస్తాము, ఇప్పుడు పిల్లలు లేకపోతే అంత అవసరమా, ఆల్రెడీ ఒక పాప ఉంది అనేసి చెప్పారు. కానీ నేను ఏమంచి మనుషుల వల్ల కాదు కదా, దేవుడు కార్యం చేస్తాడు కదా అని చెప్పేసి దేవుడి మీద ఆనుకొని ఉండేదాన్ని. నేను ఎక్కడికి వెళ్ళినా ఏ టెస్టులకి వెళ్ళినా prayer ఆయిల్ అది అప్లై చేసుకొని వెళ్ళేదాన్ని. దేవుడు నాకు అట్టి రీతిగానేమంచి ఆల్రెడీ 7వ నెలలోనే హాస్పిటల్లో జాయిన్ అయిపోమని చెప్పారు. కానీ నేను 7వ నెలలో జాయిన్ అవ్వలేదు. 9వ నెల వచ్చిన తర్వాత 9వ నెలలోని అప్పుడు హాస్పిటల్లో 1 వీక్ ముందు అడ్మిట్ అయ్యాను. అడ్మిట్ అయిన తర్వాత డాక్టర్లు అన్నారు, అలా చెకప్లు చేస్తూనే ఉండేవారు, ఈ అమ్మాయికి ఆవేశం అది వస్తుంది కదా, కొంచెం ఆ అమ్మాయిని దగ్గరుండి చూసుకోండి అనేసి అనేవారు. అనేసిన తర్వాత మళ్ళీ డాక్టర్లు అలా చెక్ చేస్తూనే ఉండేవారు, ఏమైనా నొప్పి వస్తే చెప్పమ్మా అనేసి అనేవారు. హార్ట్ పెయిన్ అయితే ఎక్కువగా 6వ నెల వచ్చినంత వరకు బాగానే ఉండేది. 7వ నెల వచ్చిన తర్వాత నుంచి ఇంకా హార్ట్ పెయిన్ 2 నెలలు తట్టుకోలేని విపరీతమైన నొప్పి వచ్చేసేది. ఆ నొప్పికి నేను తట్టుకోలేకపోయేదాన్ని. తినడానికి తిండి తినేదాన్ని కాదు, పడుకుండేదాన్ని కాదు, కూర్చోలేకపోయేదాన్ని కాదు, ఏమీ చేయలేకపోయేదాన్ని. అలా కూర్చొని ఉండేది. 2 ఫ్యాన్లైనా నాకు సరిపోయేవి కాదు, గాలి అసలు బ్రీతింగ్ కూడా నాకు అందేది కాదు.
ఆ తర్వాత స్కానింగ్లో అవన్నీ తీస్తే చిన్న పాపకి, రెండో పాపకి ఏమంచి హార్ట్కి హోల్ ఉందనేసి అన్నారు, కిడ్నీస్ ప్రాబ్లం ఉందనేసి అన్నారు. కానీ దేవుడి మీద నేను ప్రార్థన చేసుకొని దేవుడి మీద ఆనుకొని ఉండేదాన్ని. అందరూ చచ్చిపోతావు చచ్చిపోతావు, నీకు ఎందుకు పిల్లలు, నీకు ఎందుకు పిల్లలు, ఈ ఒక్క పిల్ల ఉంది కదా సరిపోద్ది కదా అని చెప్పేసి అందరూ అనేవారు. కానీ దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఆ ఇద్దరు పిల్లల్ని కూడా అసలు ఆ హార్ట్ మెడిసిన్ వాడితే పిల్లలు పుట్టడం చాలా కష్టము, అవయవాలు ఉండవు, ఇద్దరు పిల్లలు అందులో ఎలా పుడతారా అనేది తెలీదు అని చెప్పేసి అనేవారు. ఎవరు ఎన్ని అనుకున్నా దేవుడే ఉన్నాడు కదా అనేసి జీసస్ కాల్స్కి వెళ్ళి నేను ప్రేయర్లు అవి చేయించుకొని వచ్చేదాన్ని. వాళ్ళు కూడా ఎంతగానో నా కోసం ప్రార్థనలు అవి చేసేవారు. కానీ దేవుడు ఏమించి నా జీవితంలో ఇంకా గొప్ప కార్యం చేశాడు. డెలివరీ అయ్యే ముందు ఏమించి డాక్టర్లు ఈ అమ్మాయికి రేపు ఆపరేషన్ చేస్తామనగా బ్లడ్ ప్రిపేర్ చేసుకోమని 2 ప్యాకెట్లు సిద్ధం చేసుకోమని చెప్పారు. కానీ నేనైతే prayer చేసుకునేటప్పుడు చర్చికి వెళ్ళేటప్పుడు 2 ప్యాకెట్లుగా దేవుడా 2 ప్యాకెట్లు ఎక్కిస్తానని అంటున్నారు, నాకు ఆ రక్తం కాదు, నీ ప్రభువు తీసుకుంటున్నాను కదా, ఆ రక్తం దాన్ని నాకు నీ రక్తం కావాలి అనేసి నేను ప్రార్థన చేసేదాన్ని. చర్చిలో అందరూ నీకు బ్లడ్ లేదు, అది లేదు, చాలా వీక్గా ఉన్నావు అనేసి అనేవారు. నేను డెలివరీ అయినంత వరకు నేను చర్చికి వెళ్తూనే ఉండేదాన్ని, ప్రార్థన చేసుకుంటూనే ఉండేదాన్ని. నేను ఏ మెడిసిన్ నేను వాడేదాన్ని కూడా కాదు. డాక్టర్లు ఇచ్చిన మెడిసిన్ నేను ఒక్కటి కూడా నేను వాడలేదు. prayer ఆయిల్తోనే ప్రార్థన చేసుకొని నేను హాస్పిటల్లో జాయిన్ అవ్వడం అదంతా జరిగింది. కానీ దేవుడు ఏంటంటే బెడ్ మీద ఉన్న దేవుడి పాటలే పాడుకునేదాన్ని, దేవుడే చేస్తాడు కదా కార్యం అని చెప్పేసి నాకు ఏ బ్లడ్ కూడా ఎక్కించలేదు. బ్లడ్ కూడా 8 పాయింట్లు ఉంది, ట్విన్స్ బాగానే పుట్టారు దేవుడి దయ వల్ల. అలాగే మా పిల్లలిద్దరు పుట్టిన తర్వాత స్కానింగ్లకి వాటికి తీసుకెళ్తే వాటికి హోల్ ఉంది కదా, అది కొంచెం పెద్ద అయితే కవర్ అవుతుంది, కొంతమందికి అయితే కవర్ అవ్వవు, కొంతమందికి అయితే కవర్ అయిపోద్ది అనేసి అన్నారు. మేము అలా ప్రార్థన చేసేవారం, ఇలా హార్ట్కి హోల్ ఉంది కదా దేవా, నువ్వే క్లోజ్ చేయాలి, నాకు ఈ ప్రాబ్లం ఉంది, మళ్ళీ మా పాపకు కూడా ఈ ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి నేను ప్రార్థన చేసుకుంటూనే ఉండేవారం. అలాగే దేవుడు కొంచెం టైం సంవత్సరం వచ్చేటప్పటికి ఆ హార్ట్కి హోల్ కూడా కవర్ చేశాడు దేవుడు. అట్టి రీతిగా నా జీవితంలోని మా పిల్లలకి, నాకు, నా విషయంలో, నా పిల్లల విషయంలోని ఇప్పటి వరకు నేను ఎటువంటి ట్యాబ్లెట్ కూడా నేను వేయడం మానేశాను. హార్ట్కి సంబంధించింది కూడా నేను అసలు వేయడం మానేశాను. 4 years అవుతుంది. దేవుడే చూసుకుంటాడు కదా అని చెప్పేసి నేను నెగ్లెక్ట్ చేస్తాను ప్రతి ఒక్క విషయంలోని. ప్రార్థనతోనే నేను ఏదైనా ఇచ్చేస్తాను. ప్రార్థన, prayer ఆయిల్ మేము రాస్తాము. జీసస్ కాల్స్లో మాకు prayer ఆయిల్స్ మేము ఎప్పుడు వెళ్ళినా మాకు prayer ఆయిల్ అవి ఇస్తారు. అలా ఏంటంటే అలా prayer ఆయిల్ అది అప్లై చేసుకొని మేము హాస్పిటల్కి తీసుకెళ్ళి, అప్పుడు సంవత్సరం అయ్యింది మేము హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఆపరేషన్ అదేంటి స్కానింగ్ తీశారు. స్కానింగ్లోనేమంచి ప్రాబ్లం ఏమీ లేదమ్మా, కలిసిపోయింది, ఏ ప్రాబ్లం ఇంక లేదు, మీరు ఇంక తీసుకొని రావసరం లేదు అనేసి చెప్పేసి అన్నారు. మేము అటు రీతిగా దేవుడే కార్యం చేశాడు కదా, prayer ఆయిల్ ద్వారా మాకు దేవుడు కార్యం చేసాం, మా ప్రార్థనల ద్వారా దేవుడు మా కోసం చేసిన ప్రార్థనలు చాలామంది చేశారు. జీసస్ కాల్స్లోనే చేశారు, చర్చిల్లోనే, మొత్తం అన్నింటిలోనే అందరూ చేశారు. అటు దేవుడి కృప వల్ల మేము ఇలా ఉన్నాము. నా జీవితం పట్ల జరిగిన అద్భుత కార్యములు బట్టి, jesus calls చేసిన ప్రార్థనలు బట్టి, దినకరం గారు చేసిన ప్రార్థనలు బట్టి జీసస్ కాల్స్కి దినకరం గారికి వందనాలు చెప్పుకుంటున్నాను.